ఇవాళ మనము ఒక ఆసక్తికరమైనటువంటి ఒక టాపిక్ చెప్పుకుందాము. అదేంటంటే కంటి మార్పిడి అనేటటువంటి టాపిక్. కంటి మార్పిడి అంటే కన్ను మొత్తం మారుస్తారా అనేది ఒక అంశం, లేకపోతే కంటిలో ఒక భాగాన్ని మారుస్తారా. కానీ జనంలో పాపులర్ అయింది ఏంటంటే నేత్రదానము నేత్రదానము అనేటటువంటి మాటలు బాగా ప్రాచుర్యం చెందాయి. నేత్రదానం అంటే చాలామంది అడుగుతూ ఉంటారు మా దగ్గరికి వచ్చి, కన్ను మారుస్తారా అని చెప్పేసి. అంటే కన్ను మార్చొచ్చు, ఏ కన్ను? అది ఆర్టిఫిషియల్ అయ్యి చూడటానికి వికారంగా లేకుండా ఉండే కన్నునైతే పెట్టగలం. అందులో కంటి చూపు ఉండదు. కంటి చూపు లేనటువంటి కన్ను పెట్టచ్చు ఆర్టిఫిషియల్ అయ్యి. కానీ ఈ కంటి మార్పిడి ఏదైతే ఉందో అది యాక్చువల్గా కంటి మార్పిడి కాదు, కంటి మీద ఉండేటటువంటి గాజు పొర మాత్రమే మారుస్తారు. గాజు పొరకి ఇంకో పేరేంటి? కార్నియా. అది కార్నియా తాలూకు డయామీటర్ ఎంత ఉంటుందంటే 9 to 11 millimeters ఉంటుందని చెప్పి నేను ఇంతకు మునుపు చెప్పినటువంటి వాటిలో చెప్పాను. 9 నుంచి 11 మిల్లీమీటర్స్ ఉంటుంది దాని డయామీటరు. అది పారదర్శకంగా ఉంటుంది. పారదర్శకంగా ఉంటుంది కాబట్టి కాంతి కిరణాలు కంటి లోపలికి వెళ్తున్నాయి. అదేవిధంగా మనకి కూడా కంటి లోపల భాగాలు కనిపిస్తున్నాయి. సో ఒక గ్లాస్ లేయర్ ఉంది అని అంటే అది ఇటువైపు నుంచి అటుకి కనపడుతుంది, అటువైపు నుంచి ఇటుకి కనపడుతుంది కదా. సో అదేవిధంగా ఈ గాజు పొరనే మారుస్తారు, కార్నియాని మారుస్తారు. కార్నియాలో ఉండేటటువంటి భాగాలు కూడా చెప్పాను. భాగాలు ఏంటి చెప్పాను? ఇది పొరలు పొరలుగా ఉంటుంది. మొదటిది ఏంటంటే, అంటే బ్రాడ్గా చెప్పుకోవాల్సి అంటే 5 పొరలు ఉంటాయి చెప్పాను. 5 పొరలు ఉంటాయి. ఈ 5 పొరల్లో ముందు ఉండేటటువంటి 2 పొరలు, వెనకుండే 2 పొరలు, మధ్యలో ఉండేటటువంటి ఒక పొర. ఆ మధ్యలో ఉండే పొర పేరు సబ్స్టాన్షియా ప్రాప్రియా అంటారు. అది ఎక్కువ భాగం అది తీసుకుంటుంది. 90% ఆఫ్ the corneal thickness ఈ సబ్స్టాన్షియా ప్రాప్రియా అనేది తీసుకుంటుంది. దానికి ఇంకో పేరు ఏంటంటే స్ట్రోమా అంటారు. సో ఇది కూడా మళ్ళీ ఎలా ఉంటుందంటే, పుస్తకంలో కాగితాలు ఎలాగైతే ఒకదాని మీద ఒకటి ఒకదాని మీద ఒకటి మనం విడివిడిగా కాగితాలని తీసి విడదీయొచ్చో, అదే ఇలాగా అలాగా పొరల పొరలుగా ఉంటుందన్నమాట. అంటే మనము తెలివిగా తర్వాత నైపుణ్యంగా ఈ పొరలను కూడా సపరేట్ చేయొచ్చు. మైక్రోస్కోప్ని ఉపయోగించి ఈ పొరలను కూడా సపరేట్ చేసే టెక్నాలజీ మనకు ఉంది, అది డెవలప్ అయింది. సో అది పొరల పొరలుగా ఉంటుంది అనేటటువంటి అంశాన్ని ఒకసారి గుర్తు చేసుకుందాం. 5 పొరల్లో 2 పొరలు ముందుండేవి, 2 పొరలు వెనకుండేవి. 90% వాల్యూము ఈ స్ట్రోమా అనేది ఉంటుంది అన్నమాట. అయితే ఈ నేత్రదానం అనేటటువంటి అంశం ఎందుకు వచ్చింది అంటే, గాజు పొర మసకబారిపోతే అందులో మళ్ళీ దాన్ని క్లియర్గా చేయడానికి అవకాశం లేకపోయినటువంటి సందర్భం వచ్చినప్పుడు ఇక మిగిలింది ఏంటంటే దాన్ని మార్చేయడం ఒకటే మార్గం. అంత బాగా మసకబారిపోయినట్లయితేనే దాన్ని మార్చాలనేటటువంటి అంశం అరైజ్ అవుతుంది. సో ఈ విధంగా ఈ గాజు పొర మసకబారిపోవడము, లేదంటే దానికి ఉండేటటువంటి ట్రాన్స్పరెన్సీ పోవడము అనేటటువంటి విషయము వలన అంధులైనటువంటి వాళ్ళ సంఖ్య 5% ఉంది భారతదేశంలో. 5% అంటే అంధత్వం అనేది 100%గా తీసుకుంటే అందులో ఒక 5% ఈ కార్నియా వలన అంధత్వం కలుగుతుంది. సో పర్సంటేజ్లో 5 లాగా కనిపించినా అంకెల్లో తీసుకుంటే లక్షల్లో ఉంటుంది, అంకెల్లో లక్షల్లో ఉంటుంది అనమాట. కాబట్టి ఇది ఒక మెడికల్ ప్రాబ్లము, అలాగే సోషియో ఎకనామిక్ ప్రాబ్లం కూడా. కాబట్టి దీన్ని చాలా కోణాల్లోంచి మనం చూడాల్సి ఉంటుంది. ఒక మెడికల్ కోణంలో చూడాలి, ఒక సొసైటీ కోణంలోంచి చూడాలి. అందులో సరైనటువంటి దృష్టి లేక వాళ్ళు బాధపడడం అనేది ఎంత దారుణంగా ఉంటుంది అనేది కూడా మనం చూడాలి. సో చాలా కోణాలు ఉన్నాయి దీనికి. అయితే మన మెడికల్ కోణంలోంచి మనం చూద్దాం. మెడికల్ కోణంలో ఏంటంటే ఈ ఆర్గన్ ట్రాన్స్ప్లాంటేషన్ అనేటటువంటిది చాలా రోజుల నుంచి ఉంది.
కొన్ని ఊహాజనితంగా మనుషులకి జంతువుల తలకాయలు అతికించడం, జంతువులకి మనుషుల తలకాయలు అతికించడం ఫిక్షన్లు ఉన్నాయన్నమాట. వినాయకుడికి వచ్చేసి ఏనుగు తలకాయ అతికించారని, అలాగే ఈజిప్ట్లో ఉండేటటువంటి చాలా శిల్పాల్లో జంతు శరీరానికి మనిషి తలకాయలు అతికించినట్టుగాను ఇలాంటి చరిత్ర ఉంది. అంటే అది నిజమా? కాదు, నిజం కాదు, అది ఊహాజనితం. మానవుడు అనేకమైనటువంటివి ఊహించుతూ ఉంటాడు, అందులో భాగంగానే అది కూడా అన్నమాట. అయితే ఈ ఊహల్లో కొన్ని కార్యరూపం దాల్చినటువంటివి ఏంటంటే రక్త మార్పిడి. రక్తం మార్పిడి అనేది చాలా కామన్గా జరుగుతుంది, మీకు అందరికీ తెలిసిన విషయమే. చాలా బ్లడ్ బ్యాంక్స్ పనిచేస్తున్నాయి. సో ప్రతిరోజు బ్లడ్ బ్యాంక్ నుంచి బ్లడ్ తీసుకోవడము, బ్లడ్ డొనేట్ చేయడము, మళ్ళీ దాన్ని పేషెంట్స్కి ఇవ్వడము, ఇది చాలా సర్వసామాన్యంగా జరిగిపోతూ ఉంది బ్లడ్ డొనేషన్. ఇంతకుముందు చిన్న దెబ్బ తగిలి కొంచెం రక్తం వస్తే చాలా భయపడిపోయేవాళ్ళు. కానీ అలాంటిది ఇవాళ రక్తం వస్తే భయపడే పరిస్థితి లేదు మనకి. ఎందుకంటే రక్తం మళ్ళీ ఎక్కించుకోవచ్చు. మనకి మామూలుగా 5 లీటర్ల రక్తం ఉంటుంది మన శరీరంలో. 3 లీటర్ల రక్తంతో బ్రతకొచ్చు మనుషులు. కాబట్టి అంత జ్ఞానం మనకు వచ్చింది, మార్పిడి చేసుకునే అవకాశం ఉంది, డోనర్స్ ఉన్నారు, బ్యాంకులు ఉన్నాయి, మార్పిడి చేసేటటువంటి నైపుణ్యం ఉండేటటువంటి వైద్య సిబ్బంది ఉంది. వీటి వల్ల అనేకమైనటువంటివి జరుగుతూ ఉన్నాయి. అలాగే ఇప్పుడు బ్రతికున్నటువంటి వాళ్ళ డొనేట్ చేసే కొన్ని ఉన్నాయి, చనిపోయిన తర్వాత డొనేట్ చేసే కొన్ని ఉన్నాయి. చనిపోయిన తర్వాత బ్రతికుండగా డొనేట్ చేసేవి ఏమున్నాయి? కన్ను బ్రతికుండగా డొనేట్ చేయకూడదు. డొనేట్ చేస్తానని ఎవరన్నా వచ్చినా కూడా కన్ను తీయడానికి మనకి అధికారం లేదు. అది మరణించిన తర్వాతనే కన్ను తీసే అవకాశం ఉంది తప్ప బ్రతికున్న వాళ్ళ దగ్గర తీయకూడదు ఒకటి. అలాగే కిడ్నీ ఉందనుకోండి, కిడ్నీ బ్రతికున్న వాళ్ళ దగ్గర నుంచే తీసుకోవాలి, తర్వాత వాళ్ళకి సమీప బంధువుల దగ్గర నుంచే తీసుకోవాలి. దీనికి సంబంధించి చాలా చాలా ప్రయోగాలు జరిగాయి, చాలా కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్లు కూడా జరిగాయి, ఇందులో చాలా అవకతవకలు కూడా జరిగాయి. మోసపూరితమైనటువంటి ప్రజలు మోసం చేసినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. దానివల్ల ఏంటంటే ఆర్గన్ ట్రాన్స్ప్లాంటేషన్ అనేది ఒక పెద్ద చట్టం తయారైంది. అంతకు మునుపు లేనటువంటి అనేకమైనటువంటి పరిమితులు దానికి ఆర్గన్ ట్రాన్స్ప్లాంటేషన్కి వచ్చాయి. ఇంకా శరీరంలో అనేకమైనటువంటి ట్రాన్స్ప్లాంటేషన్ జరుగుతున్నాయి. చర్మం ట్రాన్స్ప్లాంట్ చేయొచ్చు, ఎముకలు ట్రాన్స్ప్లాంట్ చేయొచ్చు, రకరకాల శరీర అవయవాల్ని ట్రాన్స్ప్లాంట్ చేసేటటువంటి టెక్నాలజీ ఇవాళ మనకి అవైలబుల్ అయ్యింది. అందులో సక్సెస్ రేటు కొన్ని విషయాల్లో సక్సెస్ రేటు చాలా ఎక్కువ ఉన్నది, కొన్ని విషయాల్లో సక్సెస్ రేటు కొంత పరిమితంగా ఉన్నది. ఇప్పుడు మనం మళ్ళీ వెనక్కి వచ్చి మనము కంటి మార్పిడికి సంబంధించి, కంటి మార్పిడి అంటే గాజు పొర మాత్రమే మారుస్తారు. కంటిలో అనేకమైనటువంటి భాగాలు ఉంటాయి, అన్నీ మీకు చూపించాను. అందుట్లో కేవలం గాజు పొర మాత్రమే మారుస్తారు. అది కన్ను గుడ్డంతా చనిపోయిన 6 గంటల లోపలనే తీయాలి. 6 గంటల తర్వాత తీస్తే అది పనికిరాదు. తర్వాత తీసిన కన్ను కూడా కేవలం 7 రోజుల్లో దాన్ని మళ్ళీ ట్రాన్స్ప్లాంట్ చేయాలి. అది కూడా ఐ బ్యాంకులో ప్రిజర్వ్ చేయడానికి ఉండే గైడ్ లైన్స్ ప్రకారమే దాన్ని ప్రిజర్వ్ చేయాలి. అందుకనే కదా ఐ బ్యాంకులు అనేవి వచ్చాయి. బ్లడ్ బ్యాంక్ లాగానే ఐ బ్యాంకులు కూడా వచ్చాయి. ఈ ఐ బ్యాంకుల్లో వాటిని ప్రిజర్వ్ చేసి ప్రాసెస్ చేసి కలెక్షన్ చేయడం ఒకటే వంతు, కలెక్షన్ చేసిన దాన్ని ప్రాసెస్ చేయడం ఇంకో వంతు, ప్రాసెస్ చేసిన దాన్ని స్టోర్ చేయడం ఇంకో వంతు, స్టోర్ చేసిన దాన్ని ట్రాన్స్పోర్ట్ చేయడం ఇంకో వంతు. సో ఇది ఎంత చిన్న విషయం కాదు, ఇది చాలా కాంప్లికేటెడ్ అండ్ చాలా చైన్ ఉంది, చైన్ ఆఫ్ ఈవెంట్స్ ఉంటాయన్నమాట. ఈ చైన్ ఆఫ్ ఈవెంట్స్లో ఎక్కడ ఏ లోపం వచ్చినా కూడా అది సక్సెస్ఫుల్ ఆపరేషన్ కాదు. తర్వాత ఈ మార్పిడి చేసేటటువంటి టెక్నాలజీ, మార్పిడి చేసే టెక్నాలజీ, తర్వాత నైపుణ్యము, పరికరాలు, ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్. ఇవన్నీ ఉంటేనే ఈ ట్రాన్స్ప్లాంటేషన్ అనేది జరిగే అవకాశం ఉంటుంది. సో దీని గురించి ఎంత పెద్దగా మనం చెప్పుకున్నా జరుగుతున్నటువంటి పని మాత్రం పరిమితంగానే ఉంది. మన దేశంలో ప్రతి ఏటా 2 కోట్ల మంది పిల్లలు పుడతారు. అలాగే 70 లక్షల మంది చనిపోతారు.
70 లక్షల మంది చనిపోతున్నారు అని అంటే ఒక వ్యక్తి డొనేట్ చేస్తే ఇద్దరికి కంటి చూపుని మళ్ళీ ఇవ్వడానికి అవకాశం ఉంది. ఒక వ్యక్తి దగ్గర నుంచి రెండు కళ్ళు కలెక్ట్ చేస్తే అది ఇద్దరికి, అంటే ఇద్దరికి కంటి చూపుని మళ్ళీ మనం ఇవ్వచ్చు అన్నమాట. అయితే ఇన్ని లక్షలు అంటే మన జనాభా ఎక్కువ కాబట్టి, దేశ జనాభా ఎక్కువ కాబట్టి, అదేవిధంగా మరణాలు కూడా ఎక్కువే ఉంటాయి కాబట్టి మనము డొనేట్ చేసే ఇది ఉంటే ఏమిటి డొనేట్ చేయాలనేటటువంటి కోరిక మనకి స్ట్రాంగ్గా ఉంటే మాత్రమే ఇది జరుగుతుంది. సామాన్యంగా ఐ బ్యాంకులో రిజిస్ట్రేషన్ చేసుకుంటే ప్లెడ్జ్ ఫామ్స్ అని ఉంటాయి. ఆ ప్లెడ్జ్ ఫామ్స్లో సంతకాలు పెట్టి ఇవ్వాలన్నమాట. మొత్తం డీటెయిల్స్ అన్నీ మనం డీటెయిల్స్ అన్నీ రాసి ప్లెడ్జ్ ఫామ్ సబ్మిట్ చేయాలి. సపోజ్ నేను సబ్మిట్ చేశాను అనుకోండి, సబ్మిట్ చేసినంత మాత్రం చేత నేను చనిపోయిన తర్వాత కన్ను తీసుకోవడానికి అవకాశం లేదు. మళ్ళీ మా బంధువులు కూడా దాన్ని యాక్సెప్ట్ చేయాలి. తర్వాత వీళ్ళు చనిపోయిన తర్వాత వెంటనే ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. బ్లడ్ బ్యాంక్, I bank ఎక్కడుందో వాళ్ళకి వెంటనే ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వాలి. కానీ సామాన్యంగా ఏం జరుగుతూ ఉంటుంది అంటే ఎవరన్నా చనిపోతే వాళ్ళందరూ ఏదో బాధల్లో ఉంటారు. ఈ ఇన్ఫర్మేషన్ ఏమో ఐ బ్యాంక్కి వెళ్ళదు, I bank సిబ్బంది రాదు. ఈ విధంగా మన సెంటిమెంట్స్ అలాంటివి అవ్వడం వలన ఈ ఐ బ్యాంకుల తాలూకు పెర్ఫార్మెన్సు చాలా ఆసక్తికరమైనటువంటి మనం అంత సక్సెస్ఫుల్గా లేవు, ఒక ఆశ్చర్యకరమైన విషయం చెప్తాను. శ్రీలంక పాపులేషను 2 కోట్లు. 2 కోట్ల పాపులేషన్ ఉన్న శ్రీలంక భారతదేశానికి కార్నియాలు సప్లై చేస్తుంది. అది ఎట్లా సాధ్యం? మనతో 142 కోట్లు ఉన్నాం కదా, 142 కోట్లు ఎక్కడా, కేవలం 2 కోట్లు ఎక్కడా అంటే ఏంటంటే ఇది మైండ్ సెట్కి సంబంధించినటువంటి సాంస్కృతిక పరమైనటువంటి అంశాలు అన్నమాట. శ్రీలంక వాళ్ళు బుద్ధిస్టులు. బుద్ధిస్టుల్లో వాళ్ళు జన్మలు అవన్నీ ఉండవు. మన వాళ్ళు ఆలోచనలు ఎలా ఉంటాయని అంటే మరణించిన తర్వాత మళ్ళీ జన్మిస్తారు, జన్మించినప్పుడు వీడికి మళ్ళీ కళ్ళు లేకుండా జన్మిస్తాడు అనేటటువంటిది ఒక రకమైన ఆలోచన, ఒక రకమైన సెంటిమెంట్ మన ప్రజల్లో ఉంది. ఈ కారణం చేత అయ్యో వచ్చే జన్మలో మళ్ళీ కళ్ళు లేకుండా పుడతాడేమో అని అనుకుంటూ ఉంటారు అన్నమాట. అందుచేత మనం ఆశించినటువంటి స్థాయిలో ఈ ఐ డొనేషన్లో జరగడం లేదు.
ఇవన్నీ రావడం వలన నెమ్మది నెమ్మదిగా ఐ డొనేషన్లు పెరగడం, అదేవిధంగా ఐ ఆపరేషన్లు కూడా పెరగడం జరుగుతుంది. ఈ విషయంలో మంచి లీడర్షిప్ తీసుకున్న వాళ్ళు ఎల్వి ప్రసాద్ I institute వాళ్ళు. ఎల్వి ప్రసాద్ I institute ఈ విషయం మీద ఎక్కువ వాళ్ళు ఆసక్తి చూపిస్తున్నారు. ఆ విధంగా వాళ్ళు చాలా ప్రచారం చేశారు. పెద్ద పెద్ద సినిమా యాక్టర్లని వాళ్ళు వీళ్ళని తీసుకొచ్చి ప్రచారం చేయించారు, దాని డొనేషన్కి సానుకూలత కల్పించేటట్టుగా. అదే కాకుండా భారతదేశం కూడా ప్రతి ఏడాది ఐ డొనేషన్ వారం అని వారోత్సవాలను జరుపుతారు. ఈ వారోత్సవాలు మరి ఎంతవరకు ప్రజలకు చేరిందో లేదో నాకు తెలియదు, కానీ వారోత్సవాలు అయితే మాత్రం జరుపుతారు, ప్రతి ఏడాది జరుపుతారు. సో ఈ కంటి మార్పిడి అనేటటువంటిది ఒక సక్సెస్ఫుల్ సర్జికల్ ప్రొసీజర్. ఇందులోనే చాలా రకాలైనటువంటి ఆపరేషన్లు ఉన్నాయి ఇందులో. అంటే మొత్తం కార్నియాన్ని అంతనే మార్చాలా, లేకపోతే కొన్ని పొరలు మారిస్తే సరిపోతుందా అనేటటువంటిది కూడా ఉందన్నమాట. ఎందుకంటే ఎక్కువ సమయాల్లో కొన్ని పొరల్లోనే ఈ వ్యాధి ఉంటుంది, ఆ పొరను మారిస్తే సరిపోతుంది. కన్ను గుడ్డంతా తీయక్కర్లేదు, కన్ను గుడ్డంతా డిస్టర్బ్ చేయక్కర్లేదు అనేటటువంటి విధానంతో పొరలు ఏ పొర దెబ్బతింటే ఆ పొరనే మారుస్తున్నారు. అది కూడా చాలా అడ్వాన్స్డ్ టెక్నాలజీ అన్నమాట. దాని సక్సెస్ రేట్ కూడా చాలా ఎక్కువ ఉంది. ప్రపంచంలో చాలా చోట్ల అలాంటి ఆపరేషన్లు జరుగుతున్నాయి. సో ఈ కంటి మార్పిడి అనేది కన్ను పూర్తిగా మార్చేది కాదు, నెంబర్ 1. నెంబర్ 2, దీనికి ఒక చైన్ ఉండాలి. I bank అనేది ఏంటి? I collect చేయడం, ఐని కార్నియాని ప్రాసెస్ చేయడము, ప్రిజర్వ్ చేయడము, దాన్ని ఎవరికైతే అవసరమో వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ చేయడం. ఈ ఐ బ్యాంకులు అనేవి రిజిస్టర్ అయి ఉండాలి. దానికి కొన్ని నియమాలు ఉన్నాయి. ఆ నియమాల ప్రకారం అది రిజిస్ట్రేషన్ జరిగి ఉండాలి. Eye bank society of India వాళ్ళ యొక్క ఆమోదం పొందాలి. అక్కడ ఆ సౌకర్యాలు ఉన్నట్టుగా నిర్ధారణ చేయాలి. I bank ఇన్ఛార్జిగా ఉన్నటువంటి డాక్టర్కి, తర్వాత టెక్నీషియన్కి ఆ నాలెడ్జ్ ఉండాలి, ఆ పరికరాలు ఉండాలి. ఇవన్నీ ఉన్నాయని సంతృప్తి చెందిన తర్వాతనే దానికి ఐ బ్యాంక్కి సర్టిఫికేట్ ఇస్తారు. ఆ సర్టిఫికేట్లు కూడా ఏంటంటే అది జీవితకాలం సర్టిఫికేట్లు కాదు. ఆ సర్టిఫికేటు 2 సంవత్సరాల వరకే పనిచేస్తుంది.
అలాగే ఈ కన్ను కలెక్ట్ చేసినప్పుడు 6 గంటల లోపులోనే కలెక్ట్ చేయాలి. 6 గంటల తర్వాత కలెక్ట్ చేస్తే ఈ పనికిరావు. కలెక్ట్ చేసిన ప్రతీదీ పనికొస్తుందా అంటే అది కూడా చెప్పలేము. కారణం ఏంటంటే వీళ్ళు మళ్ళీ పరీక్ష చేస్తారు. కలెక్ట్ చేసిన తర్వాత దాన్ని మళ్ళీ పరీక్ష చేస్తారు. పర్టికులర్గా ఒక టెస్ట్ ఉంది, స్పెక్యులర్ మైక్రోస్కోపీ అనే ఒక టెస్ట్ ఉన్నది. దాంతో పరీక్ష చేసినప్పుడు సెల్ కౌంట్ అని చేస్తారు అనమాట. మన రక్తంలో సెల్స్ ఉంటాయి కదా, మనం బ్లడ్ టెస్ట్ చేయించుకున్నప్పుడు వాళ్ళు కౌంట్స్ ఇస్తారు కదా, ఇన్ని మిలియన్ సెల్స్ ఉన్నాయి, ఎన్ని థౌజండ్ సెల్స్ ఉన్నాయి, వైట్ సెల్స్ ఎన్ని ఉన్నాయి, రెడ్ సెల్స్ ఎన్ని ఉన్నాయి, ప్లేట్లెట్స్ ఎన్ని ఉన్నాయి, ఇవన్నీ ఇస్తున్నారు కదా. అదేవిధంగా కంటిలో ఉన్నటువంటి ఒక పొర, ఎండోథీలియం అనేటటువంటి పొర ఉంది కదా, లోపల ఉండేటటువంటి పొర అది. ఆ పొరలో ఉండాల్సినటువంటి ఆ సెల్ కౌంటు అది సరిపోతుంది అని నిర్ధారించిన తర్వాతనే ఆ కార్నియాని సప్లై చేస్తారు. లేకపోతే ఆ టెస్ట్లో ఫెయిల్ అయితే ఆ కార్నియా మార్పిడి చేయడానికి పనికిరాదు, ఇంకా మామూలుగా రీసెర్చ్ చేసుకోవడానికి పనికి వస్తుంది, రీసెర్చ్ పర్పస్ కోసం పనికి వస్తుంది, కానీ ట్రాన్స్ప్లాంట్ చేయడానికి పనికిరాదు. ఇది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఈ స్పెక్యులర్ మైక్రోస్కోపీ అనేటటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి టెస్ట్. అలాగే దీన్ని ప్రిజర్వ్ చేయడానికి ఒక ప్రత్యేకమైనటువంటి ద్రవం ఉన్నది. ఆ ద్రవంలోనే దాన్ని ఉంచాలి. దాన్ని ఎంకే మీడియా అని అంటారు. ఆ ఎంకే మీడియాలో దాన్ని దాచిపెడతారు. దాచిపెట్టిన దాన్ని ట్రాన్స్పోర్ట్ చేస్తారు. అందులోనే చిన్న చిన్న బాటిల్స్లో ట్రాన్స్పోర్ట్ చేస్తారు. సో వీళ్ళు ఇక్కడి నుంచి పంపించడము, అక్కడ వాళ్ళు కలెక్ట్ చేసుకోవడము, ఈ ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్ చేయరు. గవర్నమెంట్ ట్రాన్స్పోర్ట్ మెకానిజాన్ని వాడాలి. ఆ ట్రాన్స్పోర్ట్లో దానికి ఛార్జీలు ఉండవు, ఛార్జీలు లేకుండానే చేయాలి. అదేవిధంగా ఈ ఆపరేషన్ కూడా ఉచితంగానే చేయాలి, దానికి ఏమి ఛార్జీలు చేయకూడదు. అది కూడా నిబంధనావళి ఉంది. తర్వాత ఈ మార్చారు అనేటటువంటి విషయాన్ని మనం గోప్యంగా ఉంచాలి, అది చెప్పకూడదు. అది కూడా చాలా ఇంపార్టెంట్. సో ఈ విధంగా ఈ I bank, తర్వాత కంటి మార్పిడి అని ప్రచారం జరిగిపోయింది అలాగా, కానీ కంటి మార్పిడి కాదు అది, గాజు పొర మార్పిడి మాత్రమే. ఇది చాలా వెరీ ఇంపార్టెంట్ పాయింట్ అనమాట. గాజు పొర మాత్రమే మారుస్తారు. చాలామంది అడుగుతుంటారు, కన్ను పోయిందండి, కన్ను మళ్ళీ కొత్త కన్ను పెడతారా అని అడుగుతూ ఉంటారు అనమాట. అది కాదు.
ఒకవేళ కంటి మార్పిడి అనే మాట కనుక వస్తే అది గాజు కన్ను, అది వికారంగా లేకుండా ఉండడం కోసం మార్పిడి చేసేదే. అలాంటివి మేము కూడా చాలా చేసాం. సో అది వికారంగా లేకుండా ఉండే కన్ను వేరు, ఈ గాజు పొర మార్పిడి అనేటటువంటి ఆపరేషన్ అది వేరు. ఇది కూడా మనం మనసులో గుర్తుపెట్టుకోవాలి. తర్వాత ఈ ట్రాన్స్పోర్ట్ చేసే విధానము ఎప్పుడులోగా చేయాలి, తర్వాత ఈ బ్లడ్ బ్యాంకుకు ఉండాల్సినటువంటి, సారీ, I bank ఉండాల్సినటువంటి లైసెన్సులు, ఇలాంటివన్నీ అవన్నీ చాలా పెద్ద ప్రాసెస్ ఉంది. అందుచేతనే ఇవి కేవలం లిమిటెడ్ ప్లేస్లోనే జరుగుతున్నాయి. చాలా లిమిటెడ్ ప్లేసుల్లో విశాఖపట్నంలో జరుగుతున్నాయి. నేను విశాఖపట్నంలో ఉంటాను, విశాఖపట్నంలో జరుగుతున్నాయి. అలాగే హైదరాబాద్లో జరుగుతున్నాయి, విజయవాడలో జరుగుతున్నాయి. ఇక్కడ విశాఖపట్నంలో మోషన్ I bank అని ఉంది. ఆ మోషన్ I bank వాళ్ళు వచ్చి కలెక్ట్ చేసుకుంటారు. అన్ని హాస్పిటల్స్ దాంతో టైఅప్ అవుతాయి. వాళ్ళకి కావాల్సినప్పుడు వీళ్ళు సప్లై చేస్తారు. తర్వాత రెడీగా ఉండాలని ఎక్కడ ఉంది? రెడీగా ఉండాలని ఏం లేదు కదా. సో అందువల్ల రిజిస్టర్ మెయింటైన్ చేస్తారు. ఆ రిజిస్టర్లో ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్ లాగా ఆ రిజిస్టర్లో ప్రయారిటీ ఆ విధంగా ఉంటుందన్నమాట. ముందు రిజిస్టర్ చేసుకున్న తర్వాత వాళ్ళకి కాల్ వెళ్తుంది. కాల్ వెళ్ళిన విదిన్ ఫ్యూ అవర్స్లో హాస్పిటల్లో రిపోర్ట్ అవ్వాలి. వాళ్ళు హాస్పిటల్లో రిపోర్ట్ అయితే ఆపరేషన్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో ఇవాళ ఇది ఈ కంటి మార్పిడి కాదు, గాజుపొర మార్పిడి, కార్నియా మార్పిడి. Thank you.